బయలుదేరుతో మొట్టమొదట సూర్య భగవానుడికి నమస్కారం చేశారు తర్వాత ఇంద్రుడికి నమస్కారం చేశారు ఆయన తండ్రి ఈ శరీరం ఇచ్చినటువంటి తండ్రి మహానుభావుడు వాయుదేవుడు అందుకని వాయుదేవుడికి నమస్కారం చేశారు బ్రహ్మగారికి నమస్కారం చేశారు నమస్కారం చేసి ప్రయాణమునకు సన్నద్ధులవుతున్నారు ఆ తోట ఒక్కసారి పైకెత్త అక్కడి నుంచి వానరంలో చూశారు ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను రావణుడు పరిపాలించేటటువంటి లంకా పట్టణాన్ని చేరుకునేంత వరకు రామచంద్రమూర్తి చేతుల్లో పట్టుకున్నటువంటి బంగారు కోదండము నుంచి విలు ముఖ్యమైనటువంటి ఒక బంగారు మానము ఎలా మధ్యలో ఎక్కడా ఆగకుండా బయలుదేరి వెళ్లి లక్ష్యం మీద పడుతుందో అలా బయలుదేరి వెళ్లి నూరి యోజనముల సముద్రాన్ని గడచి ఆమలి తీరానికి చేరుకుంటారు ఏం వెళ్ళిపోతున్నారు రామహానుభావుడు సముద్రలంఘనం చేసి అని ఎక్కడెక్కడి ప్రాణులు ఎక్కడెక్కడి ఋషులు ఎక్కడెక్కడి దేవతలు అంతరు వచ్చి ఆకాశంలో నిలబడిపోయారు నిలబడిపోయి చూస్తుంటే